పిల్లలు, నేను mee
sujatha teacher.
ఈరోజు మనం ఫజిల్ ఎలా ఫిల్ చేయాలో తెలుసుకుందామా?
తెలుసుకుందాం టీచర్.
చూడండి, ఇక్కడ అడ్డం నిలువు అనింది కదా. అడ్డం అంటే ఇలా అడ్డుగా ఉన్న పెట్టెల్లో ఈ క్లూస్ ఉపయోగించి రాయాలన్నమాట.
అవును టీచర్.
ఓకేనా?
Okay teacher.
నిలువు అంటే ఇలా నిలువుగా ఉన్న పెట్టెల్ని ఈ క్లూస్ ఉపయోగించి రాసేయాలి. ఓకే, ఫస్ట్ చూద్దాం. ఫస్ట్ నెంబర్ ఎక్కడుంది? ఇక్కడ ఉంది కదా. ఫస్ట్ అడ్డం కొండకు మరొక పేరు. కొండకు మరొక పేరు, అది ఇక్కడ మూడు అనింది కదా. ఈ మూడు బాక్సుల్లో కంప్లీట్ కావాలి అంటే అది ఒక మూడు అక్షరాల వర్డ్. ఏంటో చెప్తారా?
పర్వతం.
రాయి కాదు, పర్వతం. వెరీ గుడ్, పర్వతం. మూడు అక్షరాలేనా? పర్వతం.
మూడు మూడక్షరాలు.
వెరీ గుడ్, మూడు అక్షరాల పదం పర్వతం వచ్చేసింది. ఇప్పుడు మనము ఒకటి నిలువు ఏముందో చూద్దాం. గాలిలో ఎగిరేది, రెండు అక్షరాల పదం. గాలిలో ఎగురుతుందంట అది. అదేంటో చెప్తారా? రెండు అక్షరాల పదం చెప్పండి.
పక్షి.
పక్షి. వెరీ గుడ్, గాలిలో ఎగురుతుంది. పా వచ్చింది కదా ఆల్రెడీ, పాతోనే చెప్పాలి మనం. పక్షి, గాలిలో ఎగురుతుంది పక్షి.
పక్షి.
గుడ్. ఇప్పుడు రెండవది అడ్డం ఏదో చూద్దాం. చేపలు పట్టుకొని తినే తెల్లని పక్షి, రెండు అక్షరాలు ఉండాలి ఆ పక్షి పేరు.
కొంగ.
వెరీ గుడ్, కొంగ. రెండు అక్షరాలేనా? రైట్, కొంగ రాద్దామా? కొంగ. ఇప్పుడు రెండు నిలువు చూద్దాం. నిలువులో రెండు. తక్కువ మందిని ఇలా అంటారు. తక్కువ మందిని ఏమంటారు? మూడు అక్షరాలు ఉండాల. కాకపోతే ఒకటి ఏంటంటే ఇక్కడ కొమ్తోనే స్టార్ట్ కావాలి. కొమ్, ఇక్కడ ఇక్కడ ఏముంటాయో చెప్పండి.
కొందరు.
వెరీ గుడ్, తక్కువ మందిని కొందరు.
కొందరు.
మూడు అక్షరాల పదం అయిపోయింది. ఇప్పుడు మూడవది, మూడు అడ్డం చూద్దామా?
చూద్దాం.
ఒక తీయని పండు, మూడు అక్షరాలు ఉండాల.
మామిడి. మామిడి.
మామిడి. ఇంకా మామిడి, ఏదైనా మూడు అక్షరాల పదం.
అరటి. సపోర్ట్. సపోర్ట్.
సపోటా. ఇంకా ఆ ఇవన్నీ మూడు అక్షరాల పదాలే కదా.
అరటి.
కాకపోతే మనం నిలువుగా కూడా వచ్చేట్లు చూసుకోవాలన్నమాట. ఇదే అక్షరంతో అడ్డంగా పదం రావాలి, నిలువుగా రావాలి కదా. ముందు నిలువుగా చూద్దామా? నదులన్నీ దీనిలో కలుస్తాయి.
సముద్రం.
వెరీ గుడ్, ఎక్కడ కలుస్తాయి?
సముద్రం.
ఇక్కడ సముద్రం రాసామనుకోండి. సాతో ఒక తీయని పండు పేరు చెప్పండి.
సపోటా.
ఆ రెండు సరిపోతాయి కదా. సాతో ఒక తీయని పండు సపోటా. నదులన్నీ ఎక్కడ కలుస్తాయి?
సముద్రం.
సముద్రం. Very good. ఇప్పుడు నాలుగు నిలువు అడ్డం నిలువు అడ్డం ఉన్నాయి కదా, చూద్దాం. గుడిలో బడిలో కొట్టేది?
గంట.
గంట. రెండు అక్షరాల పదం గంట. గుడ్. ఇప్పుడు నిలువుగా అన్నం వార్చితే వచ్చేది. పూర్వకాలంలో అన్నాన్ని వార్చేవారు, ఎక్కువ నీళ్లు పోసి అన్నం మెత్తగా ఉడికిన తర్వాత వంచేవాళ్ళు. ఇప్పుడైనా అర్థమైందా? ఏముంచుతారు?
గంజి.
వెరీ గుడ్, గంజి. ఫజిల్ ఎలా చేయాలో తెలుసుకున్నారా పిల్లలు?
తెలుసుకున్నాం.
నేను మీ
సుజాత టీచర్.